వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. Kadapa జిల్లా వల్లూరులో జరిగిన ఒక తల్లి ఇద్దరు బిడ్డల ఆత్మహత్య సంఘటన జిల్లాలో సంచలనం రేపింది. అసలు ఎవరి మృతులు అంటే చెన్నూరు మండలం చెన్నూరుకు చెందిన ఉమా మహేశ్వరికి శ్రీహరి అనే వ్యక్తితో ఇరవై ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వారికి ఫణికుమార్ పద్దెనిమిది సంవత్సరాలు, ధనలక్ష్మి పదిహేడు సంవత్సరాలు కలిగిన ఇద్దరు బిడ్డలు ఉన్నారు. మొదట్లో సజావుగానే సాగిన వీరి సంసారంలో కలతలు మొదలయ్యాయి. అత్త ఆడబిడ్డల వేధింపులతో పాటు భర్త కొట్టడం, తిట్టడం లాంటివి చేస్తూ ఉండేవాడు. దీంతో ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు వారికి సర్ది చెప్పడం జరిగింది. అప్పటికి కూడా వారి ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో ఉమామహేశ్వరి ఇద్దరి బిడ్డలతో సహా వల్లూరుకు చేరుకుంది. ఇక్కడే బిడ్డల్ని చూసుకుంటూ ఆ కూలి పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్న మహేశ్వరికి బ్రతుకు మీద ఆశ చచ్చిపోయి చనిపోవాలని నిర్ణయం తీసుకుంది. తను చనిపోయే ముందు తన అన్నకి ఒక వాయిస్ రికార్డ్ పంపింది.
హలో నా నేను నా ఉమాను. నేను నన్ను నా పిల్లలను బాగా చూసుకున్నావు నా. నా సంసారం నిలబెట్టాలని నువ్వు ఎంతో ప్రయత్నం చేసినావు నా. నా కోసం మనిషి కూడా తగ్గిపోయినావు నా. నా బిడ్డకు నా బిడ్డ నా బిడ్డకు ధరణి బాగా చదువు చెప్పినావు, బాగా లెక్క ఇచ్చి బాగా చదువు చెప్పించినావు నా. నా బిడ్డకు కూడా ఒకటి, నా నా పెద్ద బిడ్డకు కూడా ఒకసారి పనిలో చేర్పించి వాడిని కూడా మంచి ప్రయోజకుని చేసినావు నా. నా జీవితాన్ని నువ్వు నా జీ నా జీవితాన్ని నువ్వు బాగుపరచలేవు నా. నేను దరిద్రపు దాన్ని నా. నేను నా ధరణి నేను పని చచ్చిపోతాను నా రైలు కింద పడి. నువ్వన్నా సంతోషంగా ఉండునా, నువ్వన్నా సంతోషంగా ఉండునా అని యొక్క అమ్మ లేదు, అమ్మ లేదు, భర్త లేడు నాకు. ఇప్పుడు నేను నాకు బాధ తట్టుకోలేను నా. వాడు నన్ను సంసారానికి తొడకకున్నవాడు. నువ్వు ఎంత చేసినా వాడు నన్ను సంసారానికి తొడుకొని పోడు నా వాడు. నీ కండలు హూనమైపోయినాయి. వదినే నువ్వు వదినే నువ్వు నా బిడ్డల్ని అందరు నన్ను బాగా చూసుకున్నారు నా. నా చావుకు మీ మీరిద్దరు కారణం కాదునా, నా చావు మీరిద్దరు కారణం కాదునా. నేను తప్పు చేస్తానన్నా, నన్ను క్షమించునా. నా చావుకు మా వదిన మా అన్న ఎవ్వరు కారణం కాదు. నా భర్త నాకు దూరం అయిపోతానా, నా భర్త నాకు రాడునా, నా భర్త లేని నేను ఉండలేనా. దాన్ని దాన్ని మాట్లాడతా జన.
మామ.
నాకు మా నేను చెప్పలేను నా మాట. నా బిడ్డలను కూడా నాతోనే తీసుకొని పోతానన్న. నేను తప్పు చేశానన్నా, నన్ను క్షమించునా సార్. మా అన్నకు, మా వదినకు నా నా చావుకు వాళ్ళు కారణం కాదు సార్. నా చావుకు కారణం ఎవరంటే సార్, నా భర్త శ్రీహరి, మా అత్త సరస్వతమ్మ, మా ఆడబిడ్డ శశికళ, లక్ష్మీపతి సార్. వాళ్ళ నలుగురు వాళ్ళ నలుగురు వల్లనే నేను చనిపోతున్నా సార్. నేను నా ఇద్దరు బిడ్డలం చనిపోతున్నాం సార్.
అందులో ఏముందంటే, అన్న నువ్వు నన్ను నా బిడ్డల్ని చాలా బాగా చూసుకున్నావు, నాన్నలా మాకు వెన్నెముకలా నిలబడ్డావు, ఏ కష్టం వచ్చినా కూడా మమ్మల్ని ఆదుకున్నావు, ఎంతో బాగా చూసుకున్నావు మమ్మల్ని. ఇకపై నేను నీకు భారం కాలేను అన్నా, నన్ను క్షమించు, నా చావుకు నా భర్త నా అత్త ఆడబిడ్డలే కారణం అని చెప్పేసి ఆ వాయిస్ రికార్డులో చెప్పింది. ఆ తర్వాత తన ఇద్దరు బిడ్డలతో కలిసి ఇక్కడికి వచ్చి ఒక వేప చెట్టుకి తను చీరలతో తన బిడ్డలతో సహా ఆత్మహత్య చేసుకుని మరణించడం జరిగింది.
నా పేరు వచ్చి కె రాజేంద్ర ప్రసాద్, చెన్నూరు మండలం, గోలపల్లె గారి వీధి, పది బై నూట అరవై మూడు డోర్ నెంబర్ సార్. మా అమ్మ government retired government employee sir. మా అమ్మ మా అమ్మ గవర్నమెంట్ ఎంప్లాయ్ అనగా ఎన్జిఓ కాలనీలో ఉండే వై శ్రీహరికి ఇచ్చి వివాహం చేసినారు సార్. పెద్దల సమక్షంలో వివాహం జరిగింది. రెండు లక్షల యాభై వేల రూపాయలు డబ్బులు, ఇరవై ఐదు వేల రూపాయలు కట్నం ఇచ్చినారు సార్. ఇచ్చిన తర్వాత అతడు అదన కట్నం కోసం ఆశపడతా ఈ పాపని ఏడిపిస్తా అన్నారు సార్. ఏమో ఈ పాల ఈ ఈ పాపను నమ్మించి నేను కోవిడ్ పోయి సంపాదించుకొని వస్తా అని చెప్పి ఎనిమిది సంవత్సరాలు కోవిడ్లో ఉన్నాడు సార్, ఇండియాకు రాకుండానే. మళ్ళీ ఈ పాప పోయి మహిళా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది సార్, నా భర్త రాలేదని. వాడు కచ్చ కట్టుకొని వచ్చి విడాకులు కేసు వేసినాడు సార్. విడాకులు కేసు వేసినాక నా మీద విడాకులు కేసు వేస్తావా, ఎనిమిది సంవత్సరాలు అయింది నేను వచ్చి కూడా నీకోసం ఎదురు చూస్తా అంటే నన్ను నువ్వు అన్యాయం చేస్తావా అంటే వాళ్ళ వాళ్ళ భర్త శ్రీహరి, సరస్వతమ్మ, శశికళ శశికళ పెట్టుకొని మెయింటైన్ చేస్తున్నాడు సార్ ఈ లక్ష్మీపతి. వీళ్ళు నరగలు కలిసి కొట్టినారు సార్ బజ్జి బజ్జిగా. కొడతాని ఆ పాప కట్నం కాక మళ్ళీ పోయి మహిళా పోలీస్ స్టేషన్లో మళ్ళీ కంప్లైంట్ ఇచ్చింది సార్. మహిళా పోలీస్ స్టేషన్లో కేసు రాసి కోర్టుకు పంపించినారు సార్. కోర్టులు ఆరు సంవత్సరాలు తిప్పి కేసు కొట్టేసినారు సార్. మళ్ళీ తర్వాత ఈ పాప మెయింటెనెన్స్ కోసము నాకు బతికేదానికి మెయింటెనెన్స్ లేదని మెయింటెనెన్స్ కేసు వేసుకుంది sir. Venkateswara Reddy sir, lawyer Venkateswara Reddy sir దగ్గర మెయింటెనెన్స్ చేసుకుంది సార్. ఆరు సంవత్సరాలు కష్టపడి పది లక్షల రూపాయలు పది లక్షల యాభై వేల రూపాయలు మెయింటెనెన్స్ మంజూరు చేసుకుంది సార్ ఈ పాప. పది లక్షల యాభై వేల రూపాయలు నాకు లెక్కలేదని చెప్పి ఒక నెల సబ్జెక్ట్లో పండుకొని పది లక్షల యాభై వేల రూపాయలు డబ్బులు పోగొట్టుకున్నారు సార్. మళ్ళా మెయింటెనెన్స్ డబ్బులు కానీ ఏ డబ్బులు కానీ కట్టలేదు సార్. కోర్టు అంటే భయంకరంగా కొట్టి బయటికి దొబ్బేస్తున్నారు సార్. మొన్న కూడా కోర్టు వాయిదాకు పోయారు సార్. కోర్టు వాయిదాకు పోయింటే కోర్టు వాయిదాకు వెంటి ఒక పది రోజుల కిందట మళ్ళా లక్ష్మీపతి, సరస్వతమ్మ వీళ్ళందరూ కలిసి మళ్ళీ నలుగురు మళ్ళీ కొట్టినారు సార్. ఆ పాపకు దిక్కు తెలియక ఊరేసుకుని చచ్చిపోయింది సార్ ఈరోజు.
ఈ ఆత్మహత్య ఘటన వల్లూరు మండలం గంగాయపల్లె శివాలయం వెనకాల జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ ఆత్మహత్యలకు మూల కారణం తన భర్త, తన అత్త, ఆడబిడ్డలే అని ఇక్కడ వల్లూరు మండలం పోలీసులు దర్యాప్తులో తెలపడం జరిగింది. For more updates stay tuned. Cameraman Tej Sirisha, Suman T V Kadapa.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.